నన్ను నమ్ము నీకు చూపిస్తాను. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈ మహాశివరాత్రికి నేనైతే మా తిరుపతి నుంచి అతి దగ్గరలో ఉన్న కైలాస కోన దగ్గరకు అయితే వెళ్తున్నామండి. ఇక్కడ శివయ్య అయితే కొలువు ఉంటారు. ఇది తిరుపతి నుంచి మనకి పుత్తూరు దగ్గర అయితే వస్తుందండి కైలాస కోన అనేది. అయితే మీకు ఈ కైలాస కోన అనేది ఎలా ఉంటుందో డీటెయిల్ గా అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి.
ప్రస్తుతానికి మేమైతే తిరుపతి నుంచి చెన్నైకి వెళ్ళే మొదటి టోల్ గేట్ దగ్గర అయితే ఉన్నామండి. ఇదైతే మనకి వడమాలపేట దాటుకోగానే వస్తుంది. ఇక్కడ పక్కనే టీ టీ షాప్ ఉంటే మనం తాటిబెల్లం కాఫీ తాగడానికి అయితే వచ్చాము. ఇక్కడ చాయ్ కూడా బాగుంటుంది. అలాగే ఇప్పుడు క్లైమేట్ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా చలిగా అయితే ఉందండి.
ఈ కైలాస కోన దగ్గర అయితే మనకు వాటర్ ఫాల్స్ అనేది సేమ్ తలకోనలో ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. మనకు సేమ్ తలకోనలో ఉన్నట్టయితే ఉంటుంది. కానీ శివలింగం కూడా ఒక బండ కింద ఉన్నట్టయితే ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా మనమైతే ఆ శివాలయానికి వెళ్ళేసి ఆ శివుని దర్శనం అయితే చేసుకుందాం పదండి.
ఇక్కడ కనిపిస్తుందండి, ఇదేనండి మనం పుత్తూరు నుంచి సత్యవేడు రూట్ లో ఉన్న కైలాస కోన అండి. మనం ఇక్కడ నుంచి అయితే లోపలికి అయితే వెళ్ళాలండి. చూస్తున్నారు కదండి, మనం ఇక్కడ నుంచి అయితే కైలాస కోన లోపలికి అయితే వెళ్ళాలి. ఇదంతా కూడా మనకి సత్యవేడికి వెళ్ళే రూట్ అండి. మరి లోపలికి వెళ్ళి చూసేద్దాం పదండి ఈ కైలాస కోన అనేది ఎలా ఉందో.
నాకు ఈ కోనలో బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ చెక్కింగ్ మాస్టర్లు అయితే ఎక్కువ ఉన్నారండి. చూడండి, మనం ఏ బండి పెట్టినా సరే ఇక్కడ పోలీసు వాళ్ళకంటే ఇక్కడ చెక్కింగ్ మాస్టర్లు అయితే ఎక్కువ ఉన్నారు. ఇక్కడ పెట్టిన బండిని అన్నింటిని కూడా ఇక్కడ చెక్కింగ్ మాస్టర్లు అయితే చెక్ చేసి నీట్గా అయితే మీ వస్తువులు ఏమైనా ఉంటే మాత్రం భద్రపరుస్తున్నారండి. ఇక్కడైతే చిన్న చిన్న దుకాణాలు పెట్టే వాళ్ళైతే అన్ని కూడా వస్తువులు అయితే రెడీ చేస్తున్నారండి. చిన్న చిన్న అంగళ్ళు అయితే పెట్టి ఇక్కడ రకరకాల పిల్లలకు దొరికే సామాను కూడా అన్ని అయితే దొరుకుతున్నాయి. అయితే మనకు కావాల్సిన అన్ని వస్తువులు దొరుకుతాయండి. చూడండి, టిఫిన్, ఇడ్లీ, దోశ ఇలా రకరకాల వస్తువులు అన్నిటికి కూడా ఇక్కడ ప్రత్యేకంగా షాపులు అయితే పెట్టున్నారు. అన్ని షాపుల్లో మనకు కావాల్సిన అన్ని వస్తువులు అయితే ఖచ్చితంగా దొరుకుతాయండి ఇక్కడ. అలాగే మనకి ఇక్కడ అన్నదానం కేంద్రాలు కూడా జరుగుతాయండి. అంటే మనకి ఫ్రీగా అయితే ఫుడ్ అయితే డొనేషన్ చేస్తూ ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్ళి లోపల కైలాస కోన దగ్గరకు అయితే వెళ్ళాలండి. ఇక్కడ మనకి తలకోనలో అయితే ఎలా వాటర్ ఫాల్స్ ఉంటుందో సేమ్ అలానే ఇక్కడ మనకి వాటర్ ఫాల్స్ కూడా ఉంటుందండి. మరి లోపలికి వెళ్ళి ఈ వాటర్ ఫాల్స్ ఎలా ఉంది, అలాగే లోపల శివ యొక్క టెంపుల్ గాని ఆ విగ్రహాలు గాని ఎలా ఉన్నాయో చూసేద్దామండి. కొబ్బరికాయలు అయితే రేట్లు అయితే మామూలుగా లేవండి. ఒక సెట్ అయితే వంద రూపాయలు అయితే చెప్తున్నారు.
మామూలుగా ఒక సెట్ అయితే మనకు తిరుపతి ఆ సైడ్ అయితే యాభై రూపాయలకైతే వస్తాయి. కానీ వీళ్ళైతే ఈ ఒక్క రోజు కావడంతో చాలా అంటే చాలా రేట్లు అయితే చెప్తున్నారండి. ఒక సెట్ అయితే తొంభై రూపాయలు, వంద రూపాయలు అయితే చెప్తున్నారు మనకి. మనకు అప్పుడే ప్రసాదాలు అయితే మొదలైపోయాయండి. రకరకాల ప్రసాదాలు అయితే ఇక్కడ ఇస్తూ ఉన్నారు. ఈ కోన అయితే మొత్తం మనకి అడవుల మధ్యలో అయితే ఉంది చూడండి. వాటర్ ఫాల్స్ కూడా మనం ఇక్కడ సైడ్ చూసుకున్నట్టయితే వాటర్ అయితే వస్తూ ఉంది చూడండి. స్వచ్ఛమైన నీరండి. ఇక్కడ నుంచి మనం పైకి పోయినట్టయితే ఇంకా పెద్ద వాటర్ ఫాల్స్ అయితే ఉంటుంది. ఆ వాటర్ ఫాల్స్ పక్కనే మనకి కొండ కింద అయితే మనకి స్వామివారి విగ్రహాలు అయితే ఉన్నాయండి. మరి పైకి వెళ్ళేసి చూసేద్దాం పదండి. స్వామిని అయితే దర్శనం అయితే చేసుకోవచ్చామండి. దర్శనం అనేది చాలా అంటే చాలా బాగా జరిగింది. మార్నింగ్ టైంలో రావడం వల్ల దర్శనం అనేది చాలా ప్రశాంతంగా అయితే జరిగిందండి. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ కూడా. అలాగే ఇక్కడ మనకు కావాల్సిన అన్ని రకాల పదార్థాలు కూడా ఉన్నాయండి. చూస్తున్నారు కదండి, మనకు తినేదానికి మురుకులు కానీ వడలు కానీ ఇలా రకరకాల వస్తువులు అయితే ఇక్కడ బజ్జీలు, బోండాలు అన్ని కూడా మనకి ఇక్కడైతే ఫ్రెష్ గానే చూడండి అప్పటికప్పుడే వేసి అయితే అమ్ముతూ ఉన్నారు. ఇక్కడికే డైరెక్ట్ గా మనకి బస్సులు కూడా వస్తాయండి. తిరుపతి నుంచి, సత్యవేడు నుంచి డైరెక్ట్ బస్సులు అయితే ఇక్కడికే ఉన్నాయండి. ఇదంతా బస్ స్టాప్ అండి. ఇక్కడ నుంచి అయితే మనం డైరెక్ట్ ఇక్కడికి దిగి మళ్ళీ ఇక్కడ నుంచి కూడా డైరెక్ట్ గా బస్సు నుంచి అయితే మనం వెళ్ళిపోవచ్చు. మన డిజైన్స్ గా వస్తువుల మీద ఉపయోగించేట్టు చూడండి ఎంత అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది మనకి జత అయితే నూట యాభై రూపాయలు లెక్కిస్తున్నారు. అవి అయితే మనకి హండ్రెడ్ రూపీస్ అయితే ఇస్తున్నారండి. అన్న అయితే ఇక్కడే తయారు చేసి అయితే అమ్ముతున్నాడండి. ఇవంటే చాలా అంటే చాలా బాగున్నాయి. జత నూట యాభై రూపాయలు అంట. నేనైతే ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను అండి. ఒక సెట్ మనకు ఒక సెట్ అయితే నూట యాభై రూపాయలకైతే ఇచ్చాడండి. చాలా అంటే చాలా బాగున్నాయండి.
ఇక్కడ చిన్న పిల్లలు పెద్దవాళ్ళు కలిసి ఆడుకోవడానికి చూడండి జైంట్ వీల్ అయితే పెట్టారండి. అంటే పడవ లాంటిదండి, ఇక్కడ పడవలాగా అయితే ఊపుతున్నారు. అలాగే మనం చిన్నప్పుడు చాలా మంది వీటిని అయితే చూసుంటారండి. చిన్న చిన్న పాత్రలండి. చిన్నప్పుడు మేమైతే చాలా సార్లు వీటితో అయితే ఆడుకున్నాము. అయితే మార్నింగ్ టైంలో కన్నా కూడా ఈవినింగ్ టైంలో ఎక్కువ జనాభా అయితే వస్తారంటండి. చూడండి జనాభా అయితే పెరుగుతూనే ఉన్నారు. చూడండి ఇక్కడ ఎన్ని వెహికల్స్ లో అయితే జనాభా అయితే వచ్చేసారో. అలాగే చూడండి మాకు ఇక్కడ ఫ్రీగా పెట్టే అన్నదానాలు కూడా రెడీ చేస్తున్నారండి. ఇక్కడ ఉండే ఫుడ్ అంతా కూడా ఫ్రీగా అయితే వీళ్ళు తయారు చేసి ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ పెడుతూ ఉంటారు. చూడండి ఇక్కడైతే ఫుడ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక మేము కూడా తినేదానికైతే వచ్చేసాము. మనకి ఫ్రీగా అయితే చాలా అంటే చాలా ఫుడ్ అయితే రకరకాల ఐటెంలు అయితే దొరుకుతుందండి. ఇక చైర్స్ అన్ని రెడీ చేసి సిద్ధం అయితే చేసేస్తున్నారు. ఫుడ్ మాత్రం ఒకటి కాదు రెండు కాదండి, రకరకాల ఫుడ్ ఐటమ్స్ అయితే మనకి ఇక్కడ దొరుకుతున్నాయి. చూడండి ఇక్కడైతే వీళ్ళు ట్రాక్టర్ ద్వారా తెచ్చి అయితే ఫుడ్ అయితే సర్వే చేస్తున్నారు. జనాభా చూడండి ఉండంగా ఉండంగా అయితే ఎక్కువ జనాభా అయితే వస్తున్నారండి. ఈవినింగ్ అయ్యే కొద్ది కూడా ఇంకా ఎక్కువ అయితే రష్ అయితే అయిపోతుంది. అందువల్ల మార్నింగ్ టైంలో వచ్చినట్టయితే స్వామివారి దర్శనం అనేది చాలా అంటే చాలా బాగా జరుగుతుందండి. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి కొన్ని వందల మంది అయితే ఫుడ్ అయితే ఇక్కడ తింటూ ఉన్నారండి. ఇదంతా కూడా ఫ్రీగానే అయితే ఇక్కడైతే ఫుడ్ అయితే పెడుతున్నారు. చాలా అంటే చాలా బాగా ఫుడ్ పెడుతున్నారండి. ఫుడ్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. చూడండి ఎన్ని వెరైటీస్ అయితే ఇచ్చారు. కానీ ఈ ఫుడ్ కోసం చాలా మంది అయితే ఇక్కడ లైన్స్ లో రాకుండా కొట్టుకుంటున్నారండి. చూడండి స్వామివారి దర్శనానికి అయితే ఎంత మంది వచ్చారో, చాలా అంటే చాలా క్రౌడ్ అయితే పెరిగిపోతుందండి. అందువల్లేనండి ఈ కైలాస కోనకి రావాలనుకుంటే మార్నింగ్ టైంలో అంటే ఎయిట్ లోపల వచ్చినట్టయితే ప్రశాంతంగా దర్శనం చేసుకొని స్వామివారిని కూడా ప్రశాంతంగా అయితే దర్శించుకోవచ్చండి. సో చూడండి ఫుల్ గా అయితే ఫుల్ అయిపోతుందండి. వచ్చేటప్పుడు కూడా ఫుల్ అయ్యి వస్తుంది, పోయేటప్పుడు కూడా చాలా అంటే చాలా జనం అయితే ఫుల్ అయిపోతున్నారండి.
కైలాస కోన మొత్తం ఫుల్ వీడియో అయితే చూసారు కదండి. మా తిరుపతికి అతి దగ్గరలో ఉన్న ఇలాంటి మరెన్నో అద్భుతమైన ప్రదేశాలను అయితే నేను చూపిస్తూ ఉంటానండి. వాటిని మిస్ అవ్వకుండా మీరు చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. గోవిందా.